హాయ్ అండి, welcome back to our channel Aaha Mana Vantalu.
ఇప్పుడు మనం స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు 10-15 నిమిషాల్లో చేసుకోగలిగిన పాకంతో పని లేని పొడి బియ్యం పిండితో, అంటే బియ్యం నానపెట్టి మళ్ళీ పిండి పట్టుకునే పని లేకుండా పాలతో బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా ఉబ్బి ఉన్నాయో చూడండి. ఈ రెసిపీని పిల్లలు తర్వాత వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే పాకం పట్టే పని లేదు. ఆ తర్వాత గారెలు, అరిసెలు చెక్కలకు లాగా మళ్ళీ ప్రెస్ చేసుకుని చేత్తో ఒత్తుకుని నూనెలో వేసినప్పుడు చింది పడుతుందేమో అనే భయం ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనం గరిటె వాడతాం అన్నమాట. ఇప్పుడు గ్లాసు పై వరకు పొడి బియ్యం పిండిని జల్లించుకొని తీసుకుంటున్నాను. మళ్ళా ఒక హాఫ్ గ్లాసు బెల్లం అన్నమాట. బెల్లం కరిగేదానికి కొద్దిగా నీళ్లను పోస్తున్నాను. ఇప్పుడు అది కొంచెం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకుని, ఆ తర్వాత కొంచెం ఫిల్టర్ చేసుకున్నట్టయితే మురికి ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. కొంచెం యాలకుల పొడి, ఆ తర్వాత ఒక గ్లాసు పాలు అన్నమాట. ఇంక ఇవన్నీ కలిసేటట్లు కలుపుకొని ఇంకా మళ్ళా మనం జల్లించి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు.
మనం ఎక్కువగా మరిగించి
పాకం పట్టుకోలేదు కాబట్టి
ఈజీగానే కలిసిపోతుందండి పిండి కూడా, ఎక్కువ ఉండలేమి కట్టదు. ఇంకా మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ నానితే చాలు. లేదంటే ఇమీడియట్గా అట్లాగే వేసుకుంటే కూడా బాగానే లేదా 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఒకటి
పిండిని బాగా కలుపుకుంటే బూరెలు బాగా ఉబ్బుతాయి. ఇప్పుడు బాండీలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని అది బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా పిండిని వేసి ఆ పిండి పైకి తేలినట్లయితే ఆయిల్ కరెక్ట్గా కాగినట్టు అనమాట. ఇప్పుడు కొద్దిగా పిండిని అంటే గరిటెతో నిండుగా తీసుకుని అలా డ్రాప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోయి బూరి సైజులో వస్తుంది. ఇక కొంచెం ఆయిల్ పైకి వేస్తూ ఉన్నట్లయితే బూరి పైకి ఇంకా బాగా పొంగుతుందన్నమాట. ఇంకా రెండు వైపులా బాగా పొంగిన తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుని కొంచెం ఎర్రగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవటమే. పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూసుకోండి, అది కొంచెం కేక్ బ్యాటర్ లాగా ఉంటుందన్నమాట. మీరు ఎక్కువ తక్కువగా ఉంటే, పలుసుగా ఉంటే కొంచెం పిండి వేసుకోవచ్చు, లేదంటే కొంచెం థిక్గా అనిపించిందంటే కొంచెం పాలు వేసుకొని కలుపుకున్నట్లయితే మీకు బ్యాటర్ కరెక్ట్గా వస్తుంది. ఇంకా అంతేనండి. ఒక్కొక్క గరిటతో ఆయిల్లో వేసుకుని అవి రెండు పక్కల బాగా వేగిన తర్వాత ఇంకా తీసేసుకోవటమే. ఎంతో ఈజీ కదండి. చేత్తో వేసేటైతే ఒకసారి చింది పడుతుంది ఆయిల్ అనే భయం ఉంటుంది. పిండి మొత్తాన్ని గరిటతో బూరెలాగా ఒక్కొక్క గరిట అట్లా వేసుకుని బూరె పైకి కొద్దిగా వేడి నూనెని చల్లుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసేసుకోవటమే. సింపుల్గా ఈజీగా చేసుకునే పాల బూరెలు రెడీ అండి.
కొంచెం నూనె అయితే సరిపోతుందండి, ఆయిల్ ఎక్కువగా పీల్చదు.
మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.